కూర రెడీ అయిపోయింది. Nanamma వండితే మామూలుగా ఉండదు ఏదైనా సరే. అయినా కానీ ఈరోజు ప్రియా చేసినటువంటి కర్రీ వేసుకుని నాకు సపరేట్గా ముందు తీసారు గిన్నెలోకి. అది మీకు చేసి చూపెడుతున్నాను. టేస్ట్ ఎలాగుందో కలిపి చెప్తాను. ఇలా పూస పూసల కింద ఇలా ఇడిపోతుంది. ఇది దీని స్పెషల్. చాలా మటన్ లాగే ఉంటుంది. ఈరోజు నేను కృష్ణ వాళ్ళ ఇంటికి వచ్చానన్నమాట. మీకు ఒక వంట చూపించడానికి ప్రియా నన్ను ఇన్వైట్ చేసింది. వాళ్ళు గిరిరాజా చికెన్ తీసుకొచ్చారు. నేను ఎప్పుడు తినలేదు. గిరిరాజా చికెన్ అంటే ఏంటో కూడా తెలియదు నాకు యాక్చువల్గా. నన్ను నాకు కర్రీ ఇచ్చారు. కర్రీ ఇస్తే చాలా బాగుంది, చాలా బాగుంది అన్నాను. చాలా బాగుంది అంటే అది ఏదో మటన్ అనుకున్నాను. కట్ చేసి చూస్తే కృష్ణ చెప్పాడు, లేదు గిరిరాజా చికెన్ ఆంటీ అన్నాడు. అంత బాగుంది. అయితే నేను అటువంటి చికెన్ మీకు కూడా చూపిస్తాను. చాలామంది మీరు తినే ఉండి ఉండొచ్చు, కానీ నాకులా తినలేని వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, అందుకని చెప్పేసి వాళ్ళు కొంచెం ఉప్పేసి పసుపేసి కడిగేసి గిరిరాజా చికెన్ని ఇలా రెడీగా ఉంచారు. ఇప్పుడు నేను రెడీ అయ్యి వచ్చాను. వీళ్ళు స్కిన్ తోటే వండుకుంటారట. నేనైతే వితౌట్ స్కిన్ తింటాను, కానీ ఇప్పుడు వాళ్ళు వండి పెట్టమన్నారు కాబట్టి నా స్టైల్లో నేను గిరిరాజా చికెన్ చేసి చూపెడతాను, చూడండి. ఓకేనా? Thank you. దీని పేరు ప్రియ, నాకు బెస్ట్ ఫ్రెండ్. యాక్చువల్గా హాయ్ చెప్తోంది మీకే. యాక్చువల్గా నా వయసు వాళ్ళు నాకు చాలా తక్కువ మంది ఉన్నారు, వేళ్ళ మీద లెక్క పెట్టచ్చు నా ఫ్రెండ్. ఈ పిల్ల స్టైల్లో నేను వండుతున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు చెప్పమ్మా ప్రియ. ఇది ఎంత? 1 కిలో చికెనా?
1 kg.
1 kilo చికెన్కి మూడే మూడు ఆనియన్స్, చాలా తక్కువ పదార్థాలండి. ఒక 10 చిల్లీసు. ఏం మసాలా అమ్మా ఇది? తేజు మసాలా 2 ప్యాకెట్లు.
తేజు మసాలా.
ఇంతేనటండి. రుచికి ఆయిల్, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు,
కర్రీ లీవ్స్ తీయలేదు.
కర్రీ లీవ్స్ కావాలా? అన్నీ ఇలా చూపించమ్మా. చాలా సింపుల్ అండి, కానీ మీరు ట్రై చేయండి. చాలా అంటే చాలా. నాకు యాక్చువల్గా ఎవరన్నా చేసిన వంట నచ్చదు. నేనే ఫస్ట్ టైం 100కి 100 మార్క్స్ ప్రియాకి ఇచ్చేసాను. టెంప్ట్ అయిపోయి ప్రియా చేసిన చికెన్ ఉందండి, సూపర్గా ఉందండి. ఆనియన్స్ కట్ చేసుకోవాలి, ఇలాగా చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలని చెప్పింది ప్రియా. నేను యాక్చువల్గా నాన్ వెజ్ అంటే చాలా పెద్ద పెద్దగా కట్ చేసేస్తాను, కానీ ప్రియా చెప్పింది ఇందులో ఎంత నైస్గా కట్ చేస్తే ఈ కర్రీ అంత బాగుంటుంది ఆంటీ అని చెప్పింది. ప్రియాకి ఈరోజు బాగాలేదండి పాపం, అయితే తను చాలా మాట్లాడి ఉండేది మీ దగ్గర. ఇప్పుడు మనం ఆనియన్స్ని ఇలా చేసుకుంటే చిన్న ముక్కల కింద రెడీ అయిపోతుంది. ఆయిల్ ఉంటేనే నాన్ వెజ్ బాగుంటుంది. నాన్ వెజ్ అంటేనే ఆయిల్. నేనైతే ఆ మాత్రం వేసానండి. ప్రియా ఎంత వేస్తుందో తెలియదు కానీ నేనైతే కొంచెం ఎక్కువే వేసాను. ప్రియా నేనైతే ఎక్కువే వేసాను రా.
పర్వాలేదంటీ, ఆ చికెన్లోనే ఆయిల్ వదులుతుంది ఫ్యాట్లో.
అవునా? చూడు, నేను వేసిన ఆయిల్ ఎక్కువ అవుతుందా చూడమ్మా. ఇప్పుడు కర్రీ లీవ్స్ వేయాలా, చిల్లీ వేయాలా?
ఆనియన్
ఆనియన్ వేయాలా?
సరిపోతుంది అంటే ఆయిల్ అది.
నువ్వు ఇంతే వేస్తావా?
నేను ఇంకా కొంచెం తక్కువ వేస్తా.
ఓకే. కానీ ఆనియన్ వేయమని చెప్పింది ప్రియా. కానీ నా అలవాట్లో పొరపాటు ఎప్పుడు కూడా నేను ఫస్ట్ చిల్లీ వేసేస్తాను. ఫస్ట్ చిల్లీ వేసుకోవడంలో చిల్లీలో స్పైసీనెస్ అంతా పోతుంది పైకి, అందుకని చెప్పేసి ఇప్పుడు ఆనియన్ వేస్తాను. నేను ఉప్పు వేస్తున్నాను,
అంటే అయితే మసాలాలోనే ఉప్పు ఉంటుంది, కొంచెం తక్కువ.
ఒక స్పూన్ వేసాను. ఆల్రెడీ మసాలాలో ఉప్పు ఉంటుందట, వేయక్కర్లేదట. అందుకే నేను చాలా తక్కువ వేసాను, కొంచెం పింక్ సాల్ట్ వేసాను. అని చూడండి కరివేపాకు ఇది వేస్తున్నాను. వీళ్ళు కొత్తగా పెళ్ళైన వాళ్ళండి, పాపం అన్నీ ఇన్స్టెంట్గా తెచ్చుకుని టకటక చేసేసుకుంటారు, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు. వీళ్ళు కొంచెం పసుపు ఉప్పు వేసి కడిగేశారు. మూత ఎమ్మదింది,
అంటే అక్కడే పక్కనే.
ఒకసారి మూత పెడతాను, అందులో ఉన్న వాటర్ మొత్తం వదులుతుందని మూత పెడతాను.
ఉమ్, పక్కనే అంటే
ఒక 2 మినిట్స్ మూత పెడదాం. మూత పెట్టుకొని సిమ్లో పెడతాను. ఓపెన్ చేస్తానండి. వావ్ ప్రియా, ఎంత వాటర్ వచ్చింది ప్రియా.
హైలో పెట్టుంటే ఇంకా కొంచెం వాటర్ వచ్చేది.
అవునా?
ఆ.
నాకు భయం వేసింది ప్రియా, భయం వేసి కొంచెం వాటర్ తగ్గించి పెట్టాను, సిమ్లో పెట్టాను. బో చాలా వాటర్ వచ్చిందండి. చికెన్లో ఉన్న వాటరు మంచిగా వచ్చింది. ఇంకో 2 మినిట్స్ హైలో పెట్టినా ప్రియా.
ఉమ్.
చూడు నాన్న ఇలా రా ప్రియా.
ఆ, చాలా అంటే చాలా అనుకుంటా. చాలు చాలు.
చాలా. ఇప్పుడు మసాలా వేసేనా?
వేసేయండి.
అన్నీ దాంట్లోనే ఉంటుంది, ఏమి వేయడానికి అవసరం లేదు.
అక్కడ చెప్పు, ఇది చూపించి చెప్పు.
కారం, ఉప్పు అన్నీ దీంట్లోనే ఉన్నది, ఏమి వేయడానికి అవసరం లేదు. డైరెక్ట్ ఇది ప్యాకెట్ వేసుకోవచ్చు. హాఫ్ కేజీకి 1 ప్యాకెట్.
చిన్నపిల్ల చెప్పడానికి సిగ్గుపడింది కెమెరా ముందుకు వచ్చి. ఇందులో ఉప్పు, కారం, మసాలా పొడి సమస్తం ఇందులోనే ఉంటాయట. మనకి కొరియాండర్ కానీ ఏమీ వెయ్యక్కర్లేదు అని చెప్తున్నారు తేజు మసాలా. ఈజీగా నాన్ వెజ్ వండుకోవచ్చా అన్నది మాత్రం నేను కూడా ఫస్ట్ నమ్మలేదు. చాలా సీక్రెట్ అండి, 5 మినిట్స్లో వంట వండేయచ్చు. ఇది కదుపుతున్నాను, కలర్ వస్తుంది ప్రియా, నువ్వు చేస్తే బాగా బ్రౌన్ వచ్చేస్తుంది.
కలర్
ఇప్పుడేం కనిపించట్లేదు ఇక్కడ.
అది బాగా లాస్ట్లో తెలుస్తుంది. ఫుల్ ఉడికిన తర్వాత చికెన్ కలర్ వస్తుంది అది.
ఆ స్మెల్ వస్తుందండి, నా ముక్కులో అయితే మంచి టెంప్ట్ అయిపోతుంది నానమ్మ. చాలా సింపుల్ అండి, ఇంత సింపుల్ అని నేను అస్సలు అనుకోలేదు. ఇష్టమైన వాళ్ళు, చికెన్ ఇష్టమైన వాళ్ళు ఈ మసాలా తేజు మసాలా తెచ్చుకోండి. ఫస్ట్ కిలోకి రెండే రెండు ఆనియన్లు, పెద్దవి అయితే 2 తీసుకోండి, చిన్నవి అయితే 3 తీసుకోండి. ఫస్ట్ చికెన్ కడిగేసుకోండి, కొంచెం ఉప్పు పసుపు వేసి, అందులో అయితే నానమ్మ చెప్తుంది కొంచెం పెరిగేసి కడగండి, నీ సువాసన రాకుండా ఉంటుంది అని ఎప్పుడూ కూడా. అది కడిగి పక్కన పెట్టేసుకున్న తర్వాత చాలా సింపుల్ అండి. పొయ్యి అంటించి కుక్కర్ పెట్టాను, ఆయిల్ వేసాను, ఆనియన్లు కట్ చేశాను, ముందు చిల్లీస్ వేసేసాను, తర్వాత ఆనియన్ వేసాను. ఆనియన్ మగ్గిన తర్వాత బ్రౌన్ కలర్ రావాలి. ఆనియన్ ఎప్పుడైతే బ్రౌన్ కలర్ వస్తుందో కూర సూపర్ ఉంటుంది టేస్ట్. మనం వండుకునే విధానాన్ని బట్టే మనకు టేస్ట్ వస్తుంది. ఎప్పుడు హైలో పెట్టి వంట చేయకూడదు, మీడియంలో పెట్టి మాత్రమే చేసుకోవాలి వంట. ఆనియన్ వేగిపోయిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసాను. అది కొంతసేపు వేగిన తర్వాత, అది 2 మినిట్స్ వేగిన తర్వాత చికెన్ వేసాను. చికెన్ కూడా బాగా వేగిన తర్వాత బాగా వాటర్ వచ్చింది పైకి. ఒక 2-3 నిమిషాలు మూత పెట్టేసి బాగా మగ్గనిచ్చాను. తర్వాత ఇప్పుడు ఓపెన్ చేస్తాను. ఒక గ్లాస్ వాటర్ పోస్తే కర్రీ ఫ్రైలాగా అవుతుందండి. చూద్దరు కానీ కర్రీ కాదండి, ఫ్రైలాగే ఉంటుంది. ఉత్తి ముక్కలు తినేయచ్చు, అంత బాగుంటుంది. ప్రియా చూడమ్మా, వాటర్ వేస్తావా? చూస్తా వస్తావా?
వేసేయండి ఇక్కడ ఉన్నది గ్లాస్.
నిజమే, చాలా వాటర్ వచ్చింది కదా. వాటర్ వేసేస్తావమ్మా?
ఇది 1 గ్లాస్ ఆంటీ.
ఇలాగే చూడండి, ఒక పెద్ద గ్లాసుడు వాటర్ తీసుకున్నాను, పోస్తున్నాను. సరిపోతుందమ్మా?
సరిపోతుంది.
సరిపోతుందా? ప్రెషర్ పెట్టేనమ్మా, వెయిట్ పెట్టేనా?
ఎన్ని విజిల్లు వేయాలి?
7 to 8.
నేను మీడియంలో పెట్టాను పొయ్య, గమనించండి. 8 విజిల్స్ రావాలని చెప్తాను తను. 8 విజిల్స్ వచ్చాక మళ్ళీ మీ ముందుకి నాన్నమ్మ వస్తుంది. ప్రియా చాలా మంచి పిల్లండి. ఈ పిల్ల చేత చికెన్ తెప్పించింది ఈరోజు. వేడివేడి అన్నం, చికెన్ కర్రీ. చూడండి, రెయిన్ ఎక్కడ కనిపించట్లేదు, ఎలా వస్తుందో చూడండి. బ్యూటిఫుల్. మొక్కజొన్న పొత్తులు ఉంటే సూపర్ ఉంటాయి కదా. Wow, nice. భలే రెడీ అయిందండి. ముక్క ఎలా ఉందో చూస్తాను, ఉప్పు ఎలా ఉందో చూస్తాను. ఉప్పు కారం అన్నీ perfect. Priya, hats off.
Thank you aunty.
Super. ఇప్పుడు దీన్ని బాగా డ్రై చేసేసుకుందాం ఫ్రై కింద. చూడండి, అచ్చం ఫ్రై కిందే అయిపోయింది. చూసారా ఎంత బాగుందో? మీ అందరికీ నచ్చిందా? నచ్చిందనుకుంటాను. కూర రెడీ అయిపోయింది. నానమ్మ వండితే మామూలుగా ఉండదు ఏదైనా సరే. అయినా కానీ ఈరోజు ప్రియా చేసినటువంటి కర్రీ వేసుకుని నాకు సపరేట్గా ముందు తీసారు గిన్నెలోకి. అది మీకు చేసి చూపెడుతున్నాను. టేస్ట్ ఎలాగుందో కలిపి చెప్తాను. ఇలా పూస పూసల కింద ఇలా ఇడిపోతుంది. ఇది దీని స్పెషల్. చాలా మటన్ లాగే ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. డన్. ప్రియా,
బాగుందండి. నేను వండేదానికన్నా బాగా వచ్చింది మీకు.
అవునా? హ్యాండ్.
సంగీత,
సంగీత, సంగీత టేస్ట్ చూద్దా.
ಟೇಸ್ಟ್ ನೋಡೋದಕ್ಕೆ. ಟೇಸ್ಟ್ ನೋಡೋದಕ್ಕೆ.
కమ్. చెప్పాను కదా, నాకు అందరూ చిన్న పిల్లలే ఫ్రెండ్స్ వీళ్ళందరూ. అమలు, ఎలా ఉంది? వర్డ్స్ చెప్పాలి.
సూపర్.
సూపరా?